హాయ్ అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి ఫిబ్రవరి 23 రికార్డ్ చేసిన వీడియో అనమాట. సో వచ్చేసి 24, 25 విజయవాడలో వెల్నెస్ కోచ్ అకాడమీ అండి. కోచెస్కి ట్రైనింగ్ ఉంటుంది. సో మీరైనా సరే అండి, మీకు ఎవరికైనా బిజినెస్ ఆపర్చునిటీ హెర్బలైఫ్లో కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడున్నా చూసారు కదండి, జూమ్ కాల్ ద్వారా నేను కనెక్ట్ అవుతాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను 24th night పార్టీకి అయితే క్వాలిఫై అయ్యాను. పార్టీకి కోచెస్ అందరూ కాదండి, సో జస్ట్ కొన్ని మాకు టార్గెట్ అనేది ఉంటుంది. టార్గెట్ ఫినిష్ చేసిన వాళ్ళని మాత్రమే పార్టీ క్వాలిఫై చేస్తారు. సో మేమైతే ప్యాకింగ్ అయితే రెడీ అయిందండి. నేను 23 నైట్ అయితే బయలుదేరుతున్నాను, Friday night. So diary, pen అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ బ్యాగ్ వచ్చేసి నాకు లాస్ట్ ఇయర్ స్పెక్టాక్యులర్లో గిఫ్ట్ వచ్చింది. నెక్స్ట్ బ్యాడ్జెస్ అండి మాకు. నెక్స్ట్ నా ID card, so just snacks ఇలాంటివన్నీ మెయింటైన్ చేస్తాను. సూపర్వైజర్ పిన్ అనమాట, అది చిన్న బాక్స్లో వస్తుంది. సో స్పెక్టాక్యులర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు పెద్ద ఈవెంట్ అనమాట అది. సో దాంట్లో వచ్చేసి నాకు ఈ బ్యాగ్ గిఫ్ట్గా వచ్చింది. అప్పటి నుంచి నేను మీటింగ్స్కి ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగ్ అనేది క్యారీ చేస్తాను. సో చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో పార్టీ క్వాలిఫై అయ్యాను కదా, సో వెస్ట్రన్ డ్రెస్ పెట్టుకున్నాను. మాకు ఈసారి మీటింగ్లో డ్రెస్ కోడ్ వచ్చేసి బ్లాక్ అనమాట. ఫస్ట్ డే వచ్చేసి black sari, next day dress ఏదైనా సరే ప్లాన్ చేసుకోవచ్చు. సో మేకప్ కిట్ కూడా రెడీ చేసేసుకున్నాను. సో జూమ్ కాల్ అయితే ఉన్నాను, ఎందుకంటే ఎవరు ఎలా ఎక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నారు, ఎక్కడికి రావాలి, మీటింగ్ హాల్ ఎక్కడ, రూమ్స్ ఎక్కడ అనేది మాకు ముందు రోజే గైడ్ చేస్తారనమాట. సో మీరు ఎక్కడున్నా సరే అండి, మీరు మాతో ట్రావెల్ అవ్వచ్చు. మీకు ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నా, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలనుకున్నా 2 మినిట్స్లో ఫ్రీగా మీకు కస్టమర్ ఐడి ఇస్తాము. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాకు 1 రూపీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. డోర్ డెలివరీ అవుతున్నాయి. 2 to 3 డేస్లో మీకు ప్రోడక్ట్స్ అనేది డోర్ డెలివరీ చేస్తాను. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఒక క్వాలిఫికేషన్ అండి, అది నేను నెక్స్ట్ రివీల్ చేస్తాను. సో నెక్స్ట్ అయితే నేను విజయవాడ బయలుదేరానని చెప్పాను కదా, సో దిగానండి విజయవాడలో. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ 6కి, కరెక్ట్గా 6:15కి నేను దిగాను. రూమ్కి అయితే వెళ్తున్నాను. సో మా మీటింగ్స్కి వచ్చే వాళ్ళందరూ ముందే వచ్చేసింటారు కదా, టీమ్ మెంబర్స్ అయితే నాకు కాల్ చేశారు, రూమ్ ఎక్కడ అనేది నాకు ఇన్ఫామ్ చేశారు. సో నేనైతే ఒక్కదాన్ని వెళ్ళానండి, చూసారు కదా. సో మీరు కూడా ఎక్కడున్నా మాతో ట్రావెల్ అవ్వచ్చు. సో చూసారు కదా, రూమ్ అయితే చాలా బాగుందండి. 3 మెంబర్స్ కలిసి ఒక రూమ్లో ఉంటామన్నమాట. సో ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, నేను kurnool నుంచి వచ్చాను కదా, సో నా రూమ్లో అయితే గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పిడుగురాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా గ్యాదర్ అవుతాం. చాలా బాగుంటుందండి హెర్బలైఫ్ కమ్యూనిటీ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. 100% నేను అష్యూరిటీ ఇస్తాను మీకు. సో మీకు ఎవరికైనా సరే ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నా, మాలాగా కోచ్ లాగా ఆప్షన్ తీసుకోవాలి అనుకున్నా ఆల్వేస్ welcome అండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను 100%. సో ఫస్ట్ రోజు అనమాట శారీ చెప్పారు, శారీ క్యారీ చేసామన్నమాట. నార్మల్గా అయితే డ్రెస్సెస్ మేము క్యారీ చేసేవాళ్ళం, ఈసారి డ్రెస్ కూడా అన్నందుకు ఫస్ట్ డే అయితే నేను మీటింగ్కి అయితే బయలుదేరుతున్నాను. సో చూసారు కదా, మా టీం వాళ్ళు కూడా మాతో వస్తున్నారు. అందరం కలిసి రెడీ అయ్యేసి మార్నింగ్ వచ్చేసి మాకు 9కి మీటింగ్ ఉంటుంది. అంటే షేక్, అఫ్రెష్ అన్నీ అక్కడే ఉంటుంది. సో అఫ్రెష్ తీసుకుంటున్నాను, అక్కడే హోటల్లోనే ఉన్నామండి, ఇంకా వెళ్ళలేదు మీటింగ్ హాల్కి. సో చిన్నగా కొంచెం అఫ్రెష్ తీసుకుందాం అనేసి ఆగాము, ఎందుకంటే జర్నీ చేసాం కదా, టైర్డ్గా ఉంది. అఫ్రెష్ తాగితే ఎనర్జీ డ్రింక్ అనమాట. సో చూసారు కదా, ఎక్కడి నుంచో వచ్చారండి వాళ్ళు కూడా. సో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరం కూడా మేము చాలా ఫ్రెండ్స్ లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయాము. ఒకే రూమ్లో ఉన్నాము. చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి మేము పార్టీస్కి, ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు.
So first day meeting hall అయితే ఇలా ఉంది. ఇంకా ఎవరు రాలేదు, మేము షేక్ అయితే వెళ్ళలేదు ఇంకా. సో వీడియో షూట్ చేసుకొని షేక్ కౌంటర్కి అయితే వెళ్తాను. సో అందరికీ అండి, మీటింగ్కి వచ్చే వాళ్ళందరికీ షేకు, అఫ్రెష్, మధ్యాహ్నం లంచ్, పార్టీ క్వాలిఫై అయిన వాళ్ళకు నైట్ మీల్స్ కూడా ఉంటుంది. సో అఫ్రెష్ అండి, చూసారు కదా ఎంతమందికి రెడీ చేశారో. టోకన్స్ ఇస్తారనమాట. సో మీటింగ్కి వచ్చిన వాళ్ళకి మనకు టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది ఇచ్చేస్తే మనకు అఫ్రెష్ అండ్ షేక్ అనేది ఇస్తారు. సో చూసారు కదా ఎలా ప్రిపేర్ చేస్తున్నారు. టీమ్ మెంబర్సే అండి, టీమ్ మెంబర్సే ఒకరికొకరు హెల్ప్ చేస్తారు చాలా బాగా. సో చాలామంది వచ్చారండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యాం. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మీటింగ్స్కి వెళ్ళినప్పుడు. సో చూసారు కదా మా అప్లైనర్స్, కోచెస్, నాతో పాటు కోచెస్ అంటే చాలా 44 సంవత్సరాల నుంచి రన్ అవుతుందండి ఈ కంపెనీ వచ్చేసి. మన ఇండియాలో 25 ఇయర్స్ అయింది ఈ ఇయర్తో మన హెర్బాలైఫ్ రన్ అవ్వబట్టి. సో మీకు ప్రోడక్ట్స్ గురించి ఎలాంటి డౌటే లేదు. మీకు ఏది కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. 90 డేస్ ప్లాన్ అయితే నేను తీసుకున్నాను. సో మా కోచ్ అండి. నెక్స్ట్ వచ్చేసి టీమ్ మెంబర్స్ వీళ్ళందరూ. సో చూసారు కదా, కోచ్ సపోర్ట్ అయితే మనకి ఎప్పుడూ ఉంటుందండి. మనం కూడా వాళ్ళలాగానే మనం డెవలప్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మీటింగ్ అయిపోయింది. ఈవినింగ్ వచ్చేసి రూమ్లో మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాం. సో చెప్పాను కదా నేను పార్టీకి అయితే క్వాలిఫై అయ్యాను. పార్టీకి అయితే రెడీ చేసి వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుందో చూడాలి మరి. సో వెళ్ళాను. ఇది వచ్చేసి లైవ్ వెల్నెస్ క్లబ్ అండి, విజయవాడలో మాది మెయిన్ క్లబ్ అనేది అక్కడ ఉందన్నమాట. సో విజయవాడలో ఉన్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా, మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నాము, లోపలికి అయితే వెళ్తున్నాము. సో క్లబ్ని నేను మెయిన్ క్లబ్ని విజిట్ చేయడం ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం కూడా ఒకసారి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వెళ్ళాను. క్లబ్ అయితే చాలా బాగుంది విజయవాడలో. సో టీం మెంబర్స్ అందరం రెడీ అయ్యాం కదా, పార్టీకి వెళ్తున్నాం. సో పార్టీ ఎలా జరుగుతుందో చూడాలి. సో లోపలైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మేము లేట్ అయ్యాము. సో కపుల్స్ వచ్చిన వాళ్ళకైతే చాలా ఎంజాయ్మెంట్ అండి, చాలా తీపి జ్ఞాపకాలను నెమరేసుకోవచ్చు అనమాట వాళ్ళు. సో చూస్తున్నారు కదా, పార్టీలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నైట్ అయితే డిన్నర్ చేసేసి ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి పార్ట్ 2లో చూడండి నెక్స్ట్ వీడియో.